కంపెనీయే దేనికి వచ్చిందో పోయినోదు. ఈ భూములు ఉన్నోళ్ళల్లా అమ్మేసేయాలి. భూమి ఉన్నోళ్ళు మనం చతకేసాము. మాకే తిన్నా కూనోదు, కట్టినా బట్టనోదు. ఈ చందాట్లోకి వెళ్తే మత్స్యకారులకి పోటు ఉండకంటుంది. ఆ చేపలు చచ్చిపోతున్నాయి. రకరకాలుగా జబ్బులు వచ్చేస్తున్నాయి. రకరకాల జబ్బులు వస్తే నచ్చలు ఖర్చు పెడుతున్నాం. నోనోళ్ళు ఉన్నవాళ్ళు భూములు అమ్ముకున్న వాళ్ళు వాళ్ళు బాగు చేసుకుంటున్నారు. రోజుకో మనిషి చచ్చిపోతున్నారు ఈ కంపెనీలు వచ్చి. మరి ఏమి చేయము మాము? మరి మేము ఉండాలా పోవాలా? నీకు ఓటేసి మా ఆడపిల్లవాడిని ఓటేసి నిలబెట్టాం. ఆ ఓటు ప్రపంచం నమ్మేవు కాదు నువ్వు. నువ్వు నమ్మకంటే కంపెనీ తీసుకొచ్చావు, ఎట్టేసావు. మరి మేము ఎలా బతకాలా? ఈ మత్స్యకారులు ఎలా బతకాలా? ఉన్న వాళ్ళల్లా బాగు చేసుకుంటున్నారు. నోనోళ్ళు రోజుకో మనిషి చచ్చిపోతున్నారు. మేము ఎలా బతికాము? ఆ కంపెనీ వచ్చిందంటే నేను చందాట్లో అడిచేస్తాం ఈడ్చుకెళ్ళి. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మేము చచ్చిపోయినా పర్వాలేదు. ఆ కంపెనీ.